మా యూట్యూబ్ ఛానల్. సో ఈ అబ్బాయి వచ్చేసి బ్యాక్ పెయిన్ వచ్చినాడు. సో ఈ బ్యాక్ పెయిన్కి మనకు ఎట్లా రిలాక్సేషన్ థెరపీ, తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ పెయిన్ మనం ఎలా తగ్గించాలి Chiropracticతో అనేది ఇప్పుడు మీరు చూడండి. మనం పీల్చుకునే గాలిలో దాదాపు 70 to 80% nitric oxide ఉంటుంది అనమాట. సో అదంతా ఏమవుతుందంటే బోన్ ఎడ్జెస్లో స్టోర్ అవుతుంది. సో మనం ఇప్పుడు చేసే ఈ Chiropracticలో మనకు ఆ సౌండ్ వస్తుంది కదా బోన్ నుంచి. సో అక్కడ నుంచి ఏమంటే ఆ నైట్రిక్ ఆక్సైడ్ మనం చేసిన ఈ మనకు రేంజ్ ఆఫ్ మోషన్ ప్రెషర్ ఇవ్వడం వల్ల సో ఆ నైట్రిక్ ఆక్సైడ్ అనేది రిలీజ్ అయిపోతుంది. సో దానివల్ల పేషెంట్ రిలాక్స్ అయిపోతాడు అనమాట. సో దాంతోపాటు అంటే ఏదైనా సరే నర్వ్ సప్లై కూడా కొద్దిగా మనకు ఆ చుట్టూ కండరాలకు అనేది ఫ్రీగా సప్లై అవుతుంది. రమ్మా సైడ్ సైడ్కి. సో పొజిషన్ మనకు చాలా ఇంపార్టెంట్. ఇట్లా తల కిందకి పెట్టుకో, ఈ కాలు ఇట్లా ముచ్చుకో, ఈ కాలు కింద కాలు చక్కగా చాపు, చక్కగా చాపు.
अच्छा लंबा कर ले, सीधा लंबा कर ले,
సో ఇది టెక్నిక్గా చేయాలి. చక్కగా చాపు, చక్కగా చాపు, చక్కగా చాపు.
सीधा कर अच्छा।
బాగా గాలి తీసుకో, బాగా గాలి తీసుకో, బాగా గాలి తీసుకో, బాగా గాలి తీసుకో.
सांस लेते अच्छी करना।
బాగా పెద్ద తల కింద పెట్టుకో, తల కింద పెట్టుకొని నువ్వు పూర్తిగా నిద్రపోయేటట్లు ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. నువ్వేం బిగించొద్దు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా, బాగా ఫ్రీగా ఉండు. ఈ పక్క తిరిగి పడుకో, ఈ పక్క తిరిగి పడుకో, ఈ పక్క, ఈ పక్క,
ऐसा को लंबा कर ले तो फिर उधर को फिर
ఈ పక్క, ఈ పక్క. సరే అట్లే ఉండు, అట్లే ఉండు. బోర్ల పడుకో. సో ఇప్పుడు మనకు వన్ సైడ్ లాటరల్ అయిపోయింది. బోర్ల పడుకో, రెండు చేతులు వెనక్కి పెట్టుకో, రెండు చేతులు వెనక్కి, బాగా ఫ్రీగా ఇట్లా సైడ్కి రా. ఫ్రీగా పడుకో, ఫ్రీగా పడుకో. చేతులు కింద పెట్టుకో, బిగించొద్దు, ఫ్రీగా ఉండాలి నువ్వు, బాడీ అంతా ఫ్రీగా ఉండాలి, బిగించొద్దు, అసలు బిగించొద్దు, సరేనా? అట్లే ఉండు, బాగా గాలి తీసుకో. ఈ పక్క ఫ్రీగా ఉండు. ఓకే. సో ఇక మనకి ట్రాఫిక్ సౌండ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇక్కడ మీకు సౌండ్స్ అనేవి సరిగా వినిపించవు మన బోన్ దగ్గర నుంచి. ఫ్రీగా ఉండు, బిగించొద్దు, బిగిస్తున్నావు నువ్వు, మొత్తం బాడీ అంతా బిగిస్తున్నావు, బిగించొద్దు, బిగించొద్దు, ఫ్రీగా ఉండాలా, ఫ్రీగా ఉండాలి.
नहीं रे, सांस ले,
వదిలే, శ్వాస వదిలే.
सांस ले लो तो अच्छा फ्री सीधा।
బిగిస్తున్నావు, బిగించొద్దు, బిగించొద్దు, బిగిస్తున్నావు తమ్ముడు, బిగిస్తున్నావు.
ए
బిగిస్తే ఏమవుతుందంటే కండరాలంతా స్టిఫ్ అయిపోతాయి. నేను ఇచ్చే ప్రెషర్ అనేది అక్కడి వరకు వెళ్ళదు, సరేనా? ఫ్రీగా ఉండాలి. ఇందాక చేసినప్పుడు చూసినావా? వచ్చిందా? ఏమొచ్చింది సౌండ్? ఏం సౌండ్ వచ్చింది? పట్టని సౌండ్ వచ్చిందా? సో ఆ సౌండ్ రావాలంటే కనుక, రిలాక్స్ అవ్వాలంటే కనుక నువ్వు ఈ కండరాలంతా బిగించొద్దు, నాకు నీ బాడీ అంతా నాకు ఫ్రీగా ఇచ్చేయాలి, జస్ట్ నిద్రపోవాలంతే, సరేనా? ఫ్రీగా ఉండు.
తిరుగు, తల పక్క పెట్టుకో. ఇప్పుడు కూడా అంతే, బిగించొద్దు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా నిద్రపోయినట్లు ఫ్రీగా ఉండు. కాలు ఈ కాలు ఈ కాలు ఈ కాలు కింద కాలు చక్కగా చావు, కింద కాలు, కింద కాలు చక్కగా, కింద కాలు చక్కగా.
वो पाँव लंबा कर, नीचे का पाँव लंबा कर।
నువ్వు బాడీ అంతా స్టిఫ్గా పెట్టుకుంటున్నావు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు.
फ्री सी छोड़ा ले, क्या है नहीं लेकर टाइट पकड़ना को,
పేషెంట్ కోఆపరేషన్ లేదు ఇక్కడ, మనం ఏం చేయాలన్నా కూడా. సో పేషెంట్ కోఆపరేషన్ ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. ఇక్కడ అప్పుడు మనం ఏం చెప్పినా అర్థం కావడం లేదు. సో ఎంత స్టిఫ్గా పెట్టాడంటే అంత స్టిఫ్గా ఉంచినాడు బాడీని అంతా. ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఫ్రీగా ఫ్రీగా.
तू टाइट पकड़ना को, फ्री सी रहता क्या ही है नहीं कर को।
నే ఇట్లా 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 చేస్తే మొత్తం బాడీ అంతా షేక్ అయిపోవాలి, అట్లా ఉండాలి. నువ్వు వేస్తున్నావు అంటే బాడీని అంతా స్టిఫ్గా ఉంచుతున్నావు, సరేనా?
घट्टू पकड़ना को तू खाली मामूली हो।
ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. పేషెంట్ కోఆపరేషన్ లేదనమాట. సో ఇట్లా మనకు ఈ కైరోప్రాక్టిక్తో సో రిలాక్సేషన్ థెరపీ మెయిన్గా ఏంటంటే కనుక మనకి ఎక్కడైనా సరే బ్యాక్ పెయిన్ నుంచి వచ్చే సయాటిక్ పెయిన్ కావచ్చు, తర్వాత చాలా రోజుల నుంచి ఉన్న బ్యాక్ పెయిన్ కావచ్చు. సో మన ఈ కైరోప్రాక్టిక్తో చాలా 100కి 99% తగ్గించవచ్చు. Thank you.